ఒక విత్తనం ఉంది, ఆ విత్తనాన్ని నాటినప్పుడు దాని నుంచి ఒక విత్తనం చక్కగా ఉన్నప్పుడు దాన్ని నాటి నీళ్లు పోస్తే అప్పుడు ఏమవుతుంది, దాని నుంచి అది మొలకెత్తుతుంది, దాని నుంచి మొక్క పెరుగుతుంది, తర్వాత పెద్ద చెట్టు అవుతుంది, మనకి ఫలాన్ని ఇస్తుంది. అదే ఆ విత్తనాన్ని కనుక ఒకసారి మంటల మీద కాల్చి దాన్ని కనుక నాటితే అప్పుడు ఏమవుతుంది, దాని నుంచి అంకురం అనేది పుట్టదు. అది చక్కగా ఉన్నప్పుడు దాని నుంచి ఒకసారి దాన్ని ఒకసారి మంటల్లో పడేసి కొంచెం కాలిన తర్వాత మళ్ళీ దాన్ని తీసి ఆ కాలిపోయిన విత్తనాన్ని తెచ్చి నాటామనుకోండి, అప్పుడేముంది, దాని నుంచి అంకురం అనేది పుట్టదు, మొలకెత్తదు అది. ఎందుకంటే అది కాలిపోయింది, అక్కడికి అయిపోయింది దాని పరిస్థితి. అదేవిధంగా అవుతుంది. ఈ చెడు అలవాట్ల వల్ల మన యొక్క బుద్ధికి ఇటువంటి విఘాతం కలుగుతుంది, అక్కడికి ఆ వికాసానికి చాలా పెద్ద ప్రతిబంధకం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి చెడభ్యాసాలని మానేయాలి. ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ పనులు, అందులోనూ ధార్మికమైనటువంటి, అంటే ఒకటి వైయక్తికంగా మనం అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి పనులు, అదేవిధంగా మనం ఏ వంశంలో ఏ కుటుంబంలో అయితే మనం జన్మించామో దాని యొక్క శ్రేయస్సుకి దానిలో మనకున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి పనులు, అదేవిధంగా ఏ సమాజంలో అయితే మనం బతుకుతున్నామో, ఏ ధర్మంలో అయితే మనం బతుకుతున్నామో దానికి సంబంధించినటువంటి పనులు. మళ్ళీ ఈ మూడు పనులు ఇప్పుడు చెప్పినట్టుగా రెండు రకాలు, లౌకికము మరియు ధార్మికము. ఈ విధంగా ఈ పనులన్నింటినీ కూడా చేస్తూ ఈ అన్ని దురభ్యాసాల నుంచి దూరంగా ఉంటూ చక్కటి జీవితాన్ని గనక మనం నిర్మించుకుంటే తప్పకుండా ఉత్తమమైనటువంటి స్థితికి మనం వస్తాము అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ కేవలం అంటే నేను ఇందాక నుంచి రెండు రకాలుగా ఎందుకు చెప్తున్నాను అనంటే, కేవలం లౌకికమైనటువంటి అభివృద్ధి మాత్రమే సరిపోదు, ధార్మికమైనటువంటి ఒక చైతన్యాన్ని కూడా తప్పకుండా మనం పొందాలి. లౌకికంగా ఏదో విద్యాభ్యాసం చేశాము, చాలా పెద్ద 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 చదువులు చదివాము, ఎక్కడెక్కడికి వెళ్ళి చదువుకొని వచ్చామంటే సరిపోదు. అది చాలా అవసరం, అందులో సందేహం లేదు. కానీ ఇటువంటి ధార్మికమైనటువంటి ఆ మార్గదర్శనాన్ని కూడా తప్పకుండా మనం పొందినప్పుడు మాత్రమే పరిపూర్ణంగా మన మీద మనం నిగ్రహాన్ని సాధించగలుగుతాం, ఉత్తమమైనటువంటి స్థితికి మనం రాగలుగుతాం. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. భగవంతుడు అందరికీ కూడా చక్కటి బుద్ధిశక్తినిచ్చాడు, మీ అందరికీ కూడా చక్కటి కుటుంబాన్ని ఇచ్చాడు, చక్కటి తల్లిదండ్రులను ఇచ్చాడు, చక్కటి కుటుంబాన్ని ఇచ్చాడు, చక్కటి బుద్ధిశక్తినిచ్చాడు. వీటన్నిటినీ కూడా భగవంతుడు ఇచ్చాడు. ఎందుకంటే లోకంలో కనుక మనం చూస్తే ఇవి కూడా లేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అలా పోలిస్తే కనుక మనందరికీ కూడా చాలా, మీ అందరికీ కూడా చాలా మంచి ఒక వాతావరణాన్ని భగవంతుడు ప్రసాదించాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో చక్కగా చదువుకోవాలి, చక్కగా సాధన చెయ్యాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం చేసినటువంటి సాధనకి తగినంత ఫలం ఆ సమయానికి లభించకపోవచ్చు. అంటే చాలామంది ఏమడుగుతుంటారు నా దగ్గర అనంటే, ముఖ్యంగా చాలామంది పిల్లలు, యువత నా దగ్గర ఎప్పుడు కూడా అడిగేటటువంటి ప్రశ్న ఏమిటి అనంటే, మేము ఎంత చదువుకున్నా కూడా మాకు రావట్లేదండి, ఏం చేయాలి అని అడుగుతుంటారు. ఎంత చదువుకున్నా కూడా రావట్లేదు అని అడుగుతుంటారు. అప్పుడు నేను వాళ్ళకి చెప్పే సమాధానం ఏమిటంటే, ఎంత చదువుకున్నా రావట్లేదు అని అంటే అప్పుడు ఏం చేయాలి అంటే వచ్చేంత వరకు చదువుకోవాలి. అదే దీనికి సమాధానం. ఎంత చదువుకున్నా రావట్లేదు ఏం చేయాలి అని అంటే అప్పుడు ఏం చేయాలి, వచ్చేంత వరకు చదవాలి అనేది దీనికి సమాధానం. అంతకంటే ఇంకా సమాధానం చెప్పలేము. అయితే ఏమవుతుందంటే కొంతమందికి ఒకసారి చదువుకుంటే వచ్చేస్తుంది, కొంతమంది 4 సార్లు చదవాలి, కొంతమంది 10 సార్లు చదవాలి, కొంతమందికి 15 సార్లు చదవాలి. ఆ 15 సార్లు చదవాల్సిన వాడికి 15 సార్లు చదివితేనే వస్తుంది వాడికి. ఒకసారి చదివితే వాడికి రాదు, 10 సార్లు చదివినా కూడా రాదు, 15 సార్లు చదివితేనే వాడికి వస్తుంది. ఎందుకంటే వాడి సామర్థ్యం అది. ఈ సామర్థ్యం అనేది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా వాళ్ళకు వచ్చేంత వరకు తప్పకుండా చదువుకుంటే, అందుకే ఇప్పుడు అంటే ఒక ఉదాహరణ ఏమిటి అంటే, ఇప్పుడు మనకి వెన్న రావాలి అని అంటే ఏం చేయాలి, మజ్జిగని చిలికితే దాని నుంచి వెన్న వస్తుంది. అక్కడ ఈ మజ్జిగని ఎంతసేపు చిలకాలి అని ప్రశ్న అడిగితే దానికి ఏమిటి సమాధానం? ఒకసారైనా, 2 సార్లైనా, 3 సార్లైనా, 4 సార్లైనా ఏం చెప్పాలి సమాధానం? వెన్న వచ్చేంత వరకు చిలుకుతూనే ఉండాలి, అదే దాని సమాధానం. అంతకంటే